హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel and welcome back to one more video. So ఏంటి ఈ హడావిడి అని అనుకుంటున్నారా? సో thumbnailలో చూసినట్టుగా మేమైతే Thirupathi వెళ్తున్నాం అన్నమాట. మేము ఇండియా వచ్చిన పనుల్లో సో ఫస్ట్ ఉన్న పని ఏంటంటే Thirupathi వెళ్ళడం అన్నమాట. సో మెయిన్ అదొకటి ఉంది. సో వచ్చిన 2 డేస్కే ఈ Thirupathi ప్రయాణం అయితే చేసాము. సో ఇంకా మా ఫ్యామిలీ అంతా కలిసి Thirupathi అయితే వెళ్తున్నాం అన్నమాట. సో మా వెహికల్ కాకుండా వేరే వెహికల్ అయితే మాట్లాడుకొని సో ఇంకా అందరం దాంట్లోనే వెళ్తున్నాము. సో ఇంకా వచ్చేసి ఈవినింగ్ స్టార్ట్ అవుతున్నాము. సో మేము ముందు టికెట్స్ ఏం బుక్ చేసుకోలేదన్నమాట. సో అక్కడికి వెళ్ళాక Tokens, Free tickets అవి వేస్తారు కదా, అవి తీసుకుందామని చెప్పేసి ఎర్లీగా స్టార్ట్ అయ్యి వెళ్తే అక్కడ ఎర్లీ మార్నింగ్ 2కో 3కో Tokens వేస్తారంట Free దర్శనానికి. సో అందుకని చెప్పేసి ఎర్లీగా స్టార్ట్ అవుదామని చెప్పేసి ఈవినింగ్ 5కి అలా స్టార్ట్ అవుతున్నాము. సో ఇంకా లగేజ్ ప్యాకింగ్ అంతా అయిపోయింది, ఇంకా అంతా కార్లో పెట్టేసాము. సో ఇంకా కార్లో ఎక్కేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో మా జర్నీ అంతా ఎలా జరిగింది ఏంటి అన్నది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో అలాగే Thirupathi వచ్చే వాళ్ళు ఎవరైనా టికెట్స్ బుక్ చేసుకొని వాళ్ళు సో ఎలా రావాలి, దర్శనానికి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సగం దూరం అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ బయలుదేరాం కాబట్టి నైట్ ఇంకా డిన్నర్ అవి చేయాలి కాబట్టి వెళ్తూ వెళ్తూ సో ఇక్కడ దాబాలు అవి ఉంటాయి కదా, సో అక్కడైతే ఆగి నైట్ డిన్నర్ చేసేసాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకా లాస్ట్ కీర్ అంట, అక్కడ స్పెషల్ అంట కీర్. సో కీర్ తీసుకున్నాము, చాలా టేస్టీగా ఉంది. అలాగే వేడి వేడిగా ఇచ్చారు. సో ఇంకంతా చక్కగా డిన్నర్ అంతా ఎంజాయ్ చేసాము అందరము. సో ఇక్కడ నేనైతే కీర్ టేస్ట్ చేస్తున్నాను అనమాట. సో అంత వేడిగా ఉందని అనుకోలేదు. సో నోట్లో పెట్టేసుకోగానే బాగా <laughs> కాలింది. సో ఇక్కడ నా ఎక్స్ప్రెషన్ చూడంగానే మీకు అర్థమవుతుంది అనమాట.
సో Thirupathi అయితే రీచ్ అయిపోయామండి. మేము వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 2 ఏమో అయినట్టుంది టైము. సో ఇంక ఇక్కడ దిగి Tokens కోసం చూస్తున్నాము. సో అక్కడికి వెళ్ళేసరికి Tokens అన్నీ అయిపోయినాయి అది ఇది అని చెప్పి అన్నారనమాట. సో అందుకని కొంచెం అప్సెట్ అయిపోయాము. మళ్ళీ Free దర్శనానికి వెళ్తే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, 2 days అలా పడుతుందని చెప్పారు. కాకపోతే మా కారు తీసుకొచ్చిన డ్రైవర్ అంకుల్ అయితే మీరు వెయిట్ చేయండి మళ్ళీ ఇస్తారు అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట మాకు. సో అలాగే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాం చూసారా అండి. సో అలాగా ఫైనల్గా టికెట్లు అయితే దొరికినాయండి మాకు, Tokens వేయించుకున్నాము. కాకపోతే మేము వెళ్ళిన అందరికైతే దొరకలేదు. ఒక 4 మెంబర్స్కి అయితే Tokens ఆగిపోయినాయి అన్నమాట. సో అది ఇంకా మేము మా అత్తయ్య, మామయ్య, నేను, మా హస్బెండ్, అలాగే మా ఆడపడుచు మేమైతే మెట్లు నడుచుకుంటూ వెళ్తున్నాము. సో మిగిలిన వాళ్ళైతే కారులో వెళ్ళిపోయారనమాట పైకి. మేము కింద ఇక్కడ ఫ్రెష్ అయిపోయాము, స్నానాలు అవన్నీ చేసేసి. సో లగేజ్ ఇది లాకర్లో అది I mean పైకి వెళ్ళిపోతుంది కదా, సో అక్కడ ఇచ్చేసి మేమైతే మెట్లు పూజ చేసుకుంటూ వెళ్ళాము. సో మా హస్బెండ్కి మాకు మొక్కుందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మెట్లు పూజ చేసుకుంటూ పైకి అయితే వెళ్ళాము. సో అరౌండ్ 6 hours అలా టైం పట్టిందనమాట పైకి వెళ్ళడానికి. సో ఇంక ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ ఇట్లా బాక్స్లో వేసుకొని మెట్లకి పెట్టుకుంటూ, సో ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ వరకు సో పెట్టుకుంటూ మెట్లు పూజ చేసుకుంటూ వెళ్ళాము. మాకైతే దర్శనం వచ్చేసి నైట్ 10 o'clock ఇచ్చారండి. సో కాబట్టి మేము మార్నింగే ఇంకా 6 అయింది మేము ఈ మెట్ల పూజ ఇదంతా స్టార్ట్ చేసి. సో ఒక 6 hours పట్టిందనమాట పైకి వెళ్ళడానికి. సో పైకి వెళ్ళాక ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళాము. సో కాకపోతే నేను మా హస్బెండ్ అయితే మాకు NRI వాళ్ళకి సపరేట్ దర్శనం ఉంటుంది కదా, సో ఆ దర్శనానికి వెళ్ళాము. మా అత్తయ్య వాళ్ళు అయితే Tokens వేయించుకున్నారు కదా, సో ఆ Tokens దర్శనానికి అయితే వెళ్ళారు. సో మేమైతే 2 దర్శనాలకి వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. సో ఈ మెట్లు నడుచుకుంటూ వెళ్ళి వెంటనే మళ్ళీ దర్శనానికి వెళ్ళి, సో మేము వచ్చేసరికి అట్లా బాగా టైర్డ్ అయిపోయాము. అందుకని మేము రెండో దర్శనానికి వెళ్ళలేదన్నమాట. సో ఆ Tokens అయితే వేస్ట్ అయిపోయినాయి. అలాగే మా ఫ్యామిలీకి ఇంకొక 4 మెంబర్స్కి అయితే Tokens అందలేదని చెప్పాను కదా. సో వాళ్ళకైతే మా బాబాయికి తెలిసిన వాళ్ళు అలాగా Tokens అవి వేయించారనమాట. సో రికమెండేషన్ మీద వాళ్ళకు కూడా దర్శనము ఎర్లీగానే అయిపోయింది. కాకపోతే అందరం కలిసి దర్శనానికి అయితే వెళ్ళలేదన్నమాట. సపరేట్ సపరేట్గా ఒక 2 గ్రూప్స్ 3 గ్రూప్స్ లాగా దర్శనానికి అయితే వెళ్ళాము. కాకపోతే అనుకున్న టైం కన్నా ఇంకా ముందే దర్శనం అయితే అయిపోయింది. సో దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము నెక్స్ట్ డే కాణిపాకము, అలాగే కాళహస్తి, అలాగా ఇంకో సైట్ ప్లేస్ సీయింగ్ ప్లేసెస్కి కూడా వెళ్ళాము. ఇంకా ఇక్కడ మెట్ల పూజ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. మా హస్బెండ్ అయితే పసుపు రాస్తూ ఉన్నారు, నేను ఇంకా బొట్టు పెట్టాను అనమాట, కుంకుమ పెడుతూ ఉన్నాను. సో నేనైతే లాస్ట్ వరకు పెట్టలేదండి. సో కొన్ని స్టెప్స్కి పెట్టంగానే ఇంకా నాకు బాగా టైర్డ్ అనిపించేసింది, పెట్టలేకపోయాను. సో మా హస్బెండ్ పెట్టేశారనమాట మొత్తము. సో పసుపు కుంకుమ మొత్తం ఒకే దాంట్లో కలిపేసేసి మా హస్బెండే పెట్టారు మొత్తం మెట్లన్నిటికీ లాస్ట్ వరకు. సో అలాగే Thirupathi వచ్చేవాళ్ళు టికెట్స్ అలా బుక్ చేసుకోకుండా డైరెక్ట్గా వచ్చేవాళ్ళు సో రోజుకి లిమిటెడ్గా టికెట్స్ వేస్తారండి Free దర్శనానికి. సో అవి వచ్చేసి రైల్వే స్టేషన్లో, అలాగే మనం ఇక్కడ బస్ స్టాండ్ ఒకటి ఉంది అక్కడ, అట్లాగా లిమిటెడ్ ప్లేసెస్లో టికెట్స్ వేస్తారనమాట. రోజుకి 5000 టికెట్స్, 7000 టికెట్స్ అలాగా వేస్తూ ఉంటారు. సో అవి ఎర్లీ మార్నింగ్ 2కి వేస్తారనమాట. సో ఆ ప్లేసెస్ కనుక్కొని అక్కడ ఎర్లీ మార్నింగ్ 2 కల్లా వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తే Tokens ఇస్తారనమాట. చాలా స్పీడ్గా ఉంటుందండి ఆ Tokens వేయడం అయితే. మీరు అది కనుక్కొని జాగ్రత్తగా అక్కడికి వెళ్ళి ఆ Free Tokens వేయించుకున్నారంటే మీకు దర్శనం కూడా ఎర్లీగా అయిపోయిద్ది. సో అలా కాకుండా Free దర్శనానికి వెళ్ళారంటే ఒక 2 డేస్ అలా టైం పట్టిద్ది అనమాట. చెప్పలేము, రష్ని బట్టి టైం అయితే పడుతుంది.
సో
ఇక్కడైతే హాఫ్ ఆఫ్ the way నడిచేసామండి. So సగం దూరం అయితే వచ్చేసామన్నమాట. ఇంకా పైకి ఇక్కడికి వచ్చాక ఇక్కడ టిఫిన్స్ అవన్నీ ఉంటాయి కదా, సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ అయితే కాసేపు రెస్ట్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండ్ పూరీ తీసుకున్నాము. పూరీ బాగుంది కానీ ఇడ్లీ అయితే అస్సలు బాగాలేదండి. సో ఎవరైనా ఇక్కడ ఇట్లా వెళ్తూ ఉంటే ఇక్కడ ఏదన్నా టిఫిన్ తినాలని అంటే ఇడ్లీ మాత్రం తీసుకోకండి, అస్సలు బాగాలేదు. సో మైదా పిండితో బాగా గట్టిగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసారా మా మామయ్య మా అత్తయ్య ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అర్థమైపోతున్నాయి కదా. సో అస్సలు బాగాలేదన్నమాట. పూరి అయితే పర్లేదు, తినొచ్చు అనమాట, కొంచెం బాగానే ఉంది. సో అలాగే ఇంకా టిఫిన్ అంతా చేసేసి కొంచెం డ్రింక్స్ అవి తాగి కొబ్బరి బొండా నీళ్ళు ఆ పక్కన అవన్నీ ఉన్నాయన్నమాట. సో అవి కూడా తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇక్కడ అన్ని డబల్ డబల్ ప్రైజెస్ అనమాట. సో మనకి నార్మల్గా 20 రూపీస్ ఉంటే ఇక్కడ 40 రూపీస్ అనమాట. సో అలాగా ప్రతి దాని మీద ఎక్స్ట్రా మనీ అయితే ఉంది. సో తప్పులేదు అట్లాగా ఎక్స్ట్రా అంటే వాళ్ళు కింద నుంచి పైకి తీసుకొచ్చి అమ్మాలి కదండి. మనం నార్మల్గా నడవడమే చాలా కష్టము ఈ మెట్లు ఇవన్నీ. సో అలాగా వీళ్ళు ఇవన్నీ ఇంత పైకి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవడం ఇదంతా, సో ఎంతకని ఎక్స్ట్రా ప్రైస్ అయితే అమ్ముతారనమాట. సో అది నెక్స్ట్ ఇంకా కోకోనట్ వాటర్ కూడా తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
అలాగే Free దర్శనం Tokens అని చెప్పాను కదండి. సో ఆ Tokens ఏంటంటే మీకు పలానా టైం అని ఇస్తారు, ఏ టైంకి దర్శనానికి వెళ్ళాలి అని చెప్పేసి ఆ టైంకి వెళ్తే సరిపోతుందన్నమాట. సో అలా కాకుండా Free దర్శనానికి వెళ్ళారు అని అంటే మీకు ఏ టైం అవుతుందో చెప్పలేరు అనమాట. సో 2 డేస్ పట్టొచ్చు, 1 డే పట్టొచ్చు, ఏ టైంకి అవుతుందో తెలియదు. సో అందుకని Tokens వేయించుకొని వెళ్తే మంచిదన్నమాట. సో ముందుగానే 300 రూపీస్ టికెట్స్ అవి బుక్ చేసుకొని వాళ్ళు ఇలాగ Tokens వేయించుకొని వెళ్తే సో దర్శనం కూడా తొందరగా అయిపోతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అక్కడ టాక్సీ డ్రైవర్లు వాళ్ళందరూ Tokens అయిపోయినాయి, మీకు 500 ఇస్తే మీకు టోకెన్ ఇప్పిస్తాము అది ఇది అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. కాకపోతే అవన్నీ మోసం అండి. అవి విని మీరు అవి ఆ 500 రూపీస్ పర్ హెడ్ 500 రూపీస్ కట్టి సో వాళ్ళ మాటలు నమ్మేసి వెళ్ళకండి. సో వాళ్ళు అదంతా మోసం అంట. సో అక్కడ పోలీస్ స్టాఫ్ అదంతా చెప్పారు. సో మీరు వెళ్ళినా కానీ వాళ్ళు అక్కడక్కడే తిప్పి మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడే వదిలిపెడతారు, డబ్బులు అడుగుతారు, అవన్నీ ఏం తీసుకోవద్దు, నమ్మొద్దు అని చెప్పేసి చెప్పారనమాట. సో మీరైతే అవేమీ నమ్మకండి, ఆ Tokens కోసమే ట్రై చేయండి. ఇన్ కేస్ Tokens కనుక దొరకకపోతే Free దర్శనానికి వెళ్ళిపోండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా 300 రూపీస్ టికెట్స్ ఉంటాయి కదా. సో మనకి మంత్లీ మంత్లీ టికెట్స్ వదులుతూ ఉంటారు కదా, అవి బుక్ చేసుకొని వాళ్ళు అనమాట. వాళ్ళ కోసం అయితే ఈ Free Tokens వేస్తూ ఉంటారు. సో అవి బుక్ చేసుకొని వెళ్ళే వాళ్ళు అయితే ఇంకా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. సో అవి దొరకని వాళ్ళు అప్పటికప్పుడు అనుకొని Thirupathi వెళ్ళే వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా. సో మాలాగా ఇలాగ వెళ్ళినప్పుడు సో ఇట్లాగా Tokens గురించి కనుక్కొని ఆ Tokens వేయించుకొని వెళ్తే సో ఫ్రీగా దర్శనం అంతా అయిపోతుంది. సో ఇంక ఇక్కడికి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే వచ్చాము. మాకైతే ఈ మెట్లు ఇట్లా ఎక్కి వెళ్ళడం ఫస్ట్ టైం ఏం కాదండి. సో మాకు ఎవ్రీ ఇయర్ కన్ఫామ్గా ఒకసారి ఇట్లా మెట్లు ఎక్కి అయితే వెళ్తూ ఉంటాము మా ఫ్యామిలీ అంతా. సో మాకు అలవాటేనమాట ఇట్లా స్టెప్స్ ఎక్కి వెళ్ళడం ఇదంతా కూడా. సో అది ఇంకా ఇక్కడికి వచ్చి చక్కగా దేవుడికి దండం పెట్టే సో ఈ హనుమాన్ స్టాచ్యూ దాకా వచ్చాము. సో మ్యాక్సిమం ఒక 70% అయితే వచ్చేసినట్టేనమాట. సో మేమైతే మెల్లగా నిదానంగా నడుచుకుంటూ రెస్ట్ తీసుకుంటూ అలా వస్తున్నాము. సో దర్శనం ఈవినింగ్ నైట్ 10 o'clock కాబట్టి హడావిడి ఏం లేకుండా ప్రశాంతంగా అట్లా నడుచుకుంటూ వస్తున్నాము. సో ఈ హనుమాన్ స్టాచ్యూ దగ్గర అయితే కన్ఫామ్గా ఎవరు Thirupathi వచ్చినా ఇక్కడ ఆగుతారనమాట. సో వెళ్ళేటప్పుడు వెహికల్లో వచ్చిన వాళ్ళు కానీ అక్కడ ఆపి ఇక్కడ దండం పెట్టుకొని అట్లా వెళ్తారు. సో ఇంకా మేము కూడా ఇక్కడ దండం పెట్టేసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో వెళ్తుంటే మధ్యలో ఈ డియర్ లాగా ఇది కనిపించింది, కానీ ఇది డియర్ కాదంట, దీని పేరు వేరే ఏదో చెప్పారు. సో అది ఇంకా వీడియో తీసాను, చూస్తుంటే భలే ముద్దుగా ఉంది కదా. సో అది ఇంకా నెక్స్ట్ ఈ మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా దాదాపు ఇంకా వచ్చేసినట్టేనమాట. ఇంకా కొన్ని స్టెప్స్ ఉంటాయి ఈ మోకాళ్ళ పర్వతం ఎక్కిన తర్వాత. సో ఇంక ఇక్కడ కూడా మా అత్తయ్య అయితే మోకాళ్ళ మీద ఎక్కారు. ఒక 108 స్టెప్స్ ఏమో ఎక్కినట్టున్నారు. నార్మల్గా అయితే అత్తయ్య మొత్తం ఎక్కేసేవారు. సో ఇంకా మా హస్బెండ్ కూడా కొన్ని స్టెప్స్ ఎక్కారు. ఇంకా అది సో ఫైనల్గా రీచ్ అయిపోయాం, పైకి అయితే వచ్చేసాము. సో నేను ఇక్కడ అదే చూపిస్తున్నాను అనమాట, టైం అది చూపిస్తున్నాను. సో మార్నింగ్ 6కి స్టార్ట్ చేసాము. సో ఇక్కడికి వచ్చేసరికి 12 అలా అయిందనమాట. సో ఫస్ట్ నేనే వచ్చాను అని చెప్పేసి చెప్తున్నాము. ఇక్కడ మా హస్బెండ్ నేను చెప్పు నేనే వచ్చాను నేనే వచ్చాను అట్లా అనుకుంటున్నాము. సో అది ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే ఇప్పుడు వస్తున్నారనమాట. జస్ట్ మాకు వాళ్ళకి ఒక 15 minutes అలా టైం ఉంది. సో ఇంకా మేము వచ్చేసి ఇక్కడ కూర్చొని ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా ఇక్కడ మళ్ళీ లాస్ట్ స్టెప్ కదా, ఇంకా ఇక్కడ మళ్ళీ పసుపు కుంకుమ అవన్నీ వేసి దండం పెట్టుకొని ఇంకా మా నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు ముందే వెళ్ళిపోయారని చెప్పాను కదా మా ఫ్యామిలీ. సో అక్కడికి వెళ్ళాక వాళ్ళు రూమ్ తీసేసుకున్నారనమాట ఆల్రెడీ పైకి వెళ్ళి. సో ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయాము వచ్చిన వెంటనే. సో నేను మా హస్బెండ్ ఇంకా దర్శనానికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇక్కడ మా సిస్టరు మా హస్బెండ్కి బొట్టు పెడుతుంది. సో చక్కగా నీట్గా పెట్టిందనమాట అందరికీ. ఇంకా మేమైతే ఈ NRI దర్శనం ఉంటుంది కదా, దానికి వెళ్ళామన్నమాట. ఇంకా మాకు డైరెక్ట్గా ఇంకా టికెట్ 300 రూపీస్ టికెట్ ఇచ్చేస్తారు. సో ఇంకా దానికైతే వెళ్ళాము. సో దానికి వెళ్ళి మళ్ళీ వచ్చాక ఈవినింగ్ ఈ దర్శనానికి మేము Tokens వేయించుకున్నానని చెప్పాను కదా, ఆ దర్శనానికి కూడా వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే మేము వచ్చేసరికి ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. కాళ్ళు అవన్నీ బాగా పెయిన్స్ వచ్చేసినాయి. సో పైకి నడుచుకుంటూ వచ్చాం కదా, సో అందుకని చెప్పి ఇంకా ఆ దర్శనానికి అయితే వెళ్ళలేకపోయాము. సో అది ఇంకా ఇక్కడ మా హస్బెండ్ నేను అయితే ఇంకా దర్శనానికి వెళ్ళడానికి ఇంకా స్టార్ట్ అయిపోయి వచ్చేసాము. సో దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ మా అత్తయ్య వాళ్ళు కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే లేచి ఫ్రెష్ అయిపోయి సో ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి మేము వచ్చాము. ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. ఇంకా వాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా నేను మా హస్బెండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి మేమిద్దరం ఇట్లా వచ్చాము. పక్కన శరవణ భవన్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా అక్కడికి వచ్చి ఇంకా టిఫిన్ తీసుకున్నాము. దోశ చూసారండి ఎంత ఉందో, 70 mm దోశ అంట, అంత పెద్దగా ఉంది. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంక ఇక్కడ టిఫిన్ వస్తుంది, అంటే తీసుకొచ్చి అమ్ముతారు కదా రూమ్స్ దగ్గరికి అలాగా. సో ఆ తీసుకొచ్చినయే ఇంకా తీసుకున్నారనమాట. ఇంకా లేట్ అవుతుంది మళ్ళీ అని చెప్పేసి ఇంకా అవే తీసుకొని ఇంక ఇక్కడ కూర్చొని తినేస్తున్నారు. ఇంకా రూమ్ అంతా వెకేట్ చేసేసామన్నమాట. వెకేట్ చేసేసి మళ్ళీ కాణిపాకం వెళ్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. సో ఇంకా అది ఇంకా అక్కడ వీడియో అయితే ఏం తీయలేదండి. సో వీడియో తీయడానికి ఎలో ఏం ఉండదు కదా, సో అందుకని అక్కడ వీడియో ఏం తీయలేదు. సో కాణిపాకము, మంగాపురము, అలాగే కాళహస్తి అనమాట. ఈ 3 ప్లేసెస్కి అయితే వెళ్ళాము. సో అది మా జర్నీ అయితే ఇలా జరిగింది. ఇంకా ఈ వీడియోకైతే ఇంకా ఇంతేనండి. ఇంకొక కొత్త వీడియోలో అయితే కలుసుకుందాము. సో ఇంకా చూసారా దర్శనం ఇంకా అన్నీ అయిపోయినాయి అనమాట. కాళహస్తి కూడా చూసేసాము. ఇంకా రిటర్న్లో డిన్నర్ చేయడానికి ఇంకా ఆగామన్నమాట. సో డిన్నర్ చేసేసి ఇంకా రిటర్న్ ఇంటికైతే వచ్చేసాము. సో ఈ వీడియోకైతే ఇంతేనండి. ఇంకొక కొత్త వీడియోలో అయితే కలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you for watching. Be positive, stay healthy. Bye.